Hi friends, welcome back today update. నేను మీ ప్రతాప్. ఈరోజు ఒక అప్డేట్ తోటి మీ ముందుకు రావడం జరిగింది. అదేమిటంటే ntr Bharosa pension సంబంధించి ఒక ఇన్ఫర్మేషన్ తోటి రావడం జరిగింది. మీరు గతంలో కనుక పెన్షన్కి అప్లై చేసుకున్నట్లయితే ఆ పెన్షన్కి సంబంధించి ఇప్పుడు స్టేటస్ అనేది ఎలా ఉంది, మీ పెన్షన్ పెట్టుకున్న పెన్షన్ అనేది యాక్సెప్ట్ అయిందా రిజెక్ట్ అయిందా అనేది మీరు ఖచ్చితంగా చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే ప్రభుత్వం త్వరలోనే కొత్త పెన్షన్స్ అనేవి విడుదల చేయబోతుంది. కొత్త పెన్షన్స్ అనేవి విడుదల చేసినప్పుడు మీ పెన్షన్ కూడా రావాలంటే మీరు ఈ స్టేటస్ అనేది ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. ఆల్రెడీ పెన్షన్ సంబంధించిన వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయింది కాబట్టి మీరు కనుక గతంలో ఏదైతే వైసీపీ ప్రభుత్వంలో మీరు పెన్షన్ కనుక అప్లై చేసుకున్నట్లయితే అది ఏ పెన్షన్ అయినా సరే, వితంతు పెన్షన్ కానీ, ఒంటరి మహిళా పెన్షన్ కానీ, వృద్ధాప్య పెన్షన్ కానీ, డప్పు కళాకారులు, చర్మ కళాకారులు, ఏ పెన్షన్ అయినా సరే మీరు కనుక పెన్షన్కి అప్లై చేసుకున్నట్లయితే మీ పెన్షన్ స్టేటస్ అనేది ఒకసారి చెక్ చేసుకోండి. అది ఏ విధంగా చెక్ చేసుకోవాలి, మనం మీ పెన్షన్ స్టేటస్ అనేది ఏ విధంగా ఉందో మనం క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ప్లీజ్ మన వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరూ కూడా షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాం కాబట్టి మీరందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మన ఛానల్ అనేది ఖచ్చితంగా యూస్ఫుల్ అయితే అవుతుంది. అలాగే ఇంకా ఈ వీడియో కనుక లైక్ చేయకపోతే ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి. ఈ వీడియో లైక్ చేయడం వలన ఇన్ఫర్మేషన్ అనేది ప్రతి ఒక్కరికైతే చేరే అవకాశం అయితే ఉంటుంది. మీకు ఈ ఇన్ఫర్మేషన్ అవసరం లేకపోవచ్చు, కానీ అవసరమయ్యే వారికైతే ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ కావాల్సి వస్తుంది కాబట్టి మీరు ఖచ్చితంగా లైక్ చేస్తే వేరే వాళ్ళకి ఈ వీడియో అనేది ఉపయోగపడే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరూ కూడా షేర్ చేయండి. ఇకపోతే ntr Bharosa pension సంబంధించి గతంలో వైఎస్ఆర్ పెన్షన్ కానుకగా ఉన్నది, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అయితే ఎన్టీఆర్ భరోసా పెన్షన్గా మార్చిన సంగతి మనకందరికీ తెలిసిన విషయమే. అయితే చాలా మంది అడుగుతున్న ప్రశ్న ఏమిటంటే, మేము గతంలో వైసీపీ ప్రభుత్వంలో పెన్షన్ అనేది అప్లై చేసుకున్నాం. పెన్షన్ అనేది అప్లై చేసుకున్నప్పటికీ కూడా ఎలక్షన్ కోడ్ రావడం వలన మాకు పెన్షన్ అనేది రాలేదు. ఇప్పుడు మళ్ళీ అప్లై చేసుకోవాలా, లేకపోతే ఆ పెన్షన్ అనేది మాకు కంటిన్యూ చేస్తారా, ఆ అప్లికేషన్ అనేది మాకు కంటిన్యూ చేస్తారా అనేది చాలా మంది అడుగుతున్నారు. దీనికి సంబంధించి మనం ముందుగా చెక్ చేసుకోవాల్సింది ఏమిటంటే, మీరు పెన్షన్ అనేది అప్లై చేసుకున్నది అది యాక్సెప్ట్ అయిందా రిజెక్ట్ అయినది అనేది ముందుగా మనం చెక్ చేసుకోవాలి. మనం యాక్సెప్ట్ అయిందా రిజెక్ట్ అయిందా అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలంటే, నేను డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇచ్చాను. ఆ లింక్ మీద మీరు క్లిక్ చేయగానే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఎవరైతే పెన్షన్ అనేది అప్లై చేసుకున్నారో అప్లై చేసుకున్న వారి యొక్క ఆధార్ నెంబర్ తోటి మనం సెర్చ్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ ఆధార్ నెంబర్ కనుక ఎంటర్ చేసినట్లయితే మీ ఆధార్ మీద ఎవరికైతే పెన్షన్ అనేది అప్లై చేశామో వారి యొక్క ఆధార్ ఎంటర్ చేసినప్పుడు మనకి అక్కడ పెన్షన్కి సంబంధించిన ఐడి అనేది రావడం అయితే జరుగుతుంది. అక్కడ మనం ఐడి మీద క్లిక్ చేసిన వెంటనే పెన్షన్ స్టేటస్ అనేది మనం చూపిస్తుంది. ఈ పెన్షన్ స్టేటస్లో మనకి యాక్సెప్ట్ అయిందా, రిజెక్ట్ అయిందా, పెండింగ్ ఉందా, అసలుకి ఎక్కడ పెండింగ్ ఉందా అనేది మనకి క్లియర్గా తెలుస్తుంది. ఈ విధంగా మీరు తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. మీ పెన్షన్ కనుక అప్రూవ్ అయినట్టయితే ప్రభుత్వం తీసుకునే కొత్త విధానాలలో మీ పెన్షన్ అప్రూవ్ అయ్యే అవకాశం అయితే ఉంది. మీరు ఇంకోసారి అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే ఉండకపోవచ్చు. ఒకవేళ రిజెక్ట్ అయినట్లయితే ప్రభుత్వం విధి విధానాలకు సంబంధించి కొత్త కండిషన్స్ అయితే తీసుకొచ్చే అవకాశం ఉంది. ఆ కండిషన్ సంబంధించిన విధంగా మీరు మళ్ళీ పెన్షన్ అనేది అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ యాక్సెప్ట్ అయితే మాత్రం ఆ గతంలో పెట్టుకున్నా సరే మేము అప్రూవల్ ఇస్తాము, పెన్షన్స్ అనేది ఇస్తామని చెప్పి ప్రభుత్వం కనుక భావించినట్లయితే మీకు పెన్షన్ అనేది ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏమిటంటే మీ పెన్షన్ అనేది అప్రూవ్ అయిందా, రిజెక్ట్ అయిందా అనేది ప్రతి ఒక్కరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. మీరు పెన్షన్ పెట్టుకున్నాము, మాకు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వస్తుందో రాదో అని చెప్పి టెన్షన్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఆ కొత్త పెన్షన్ సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఇంకా స్టార్ట్ కాలేదు. కానీ గతంలో పెట్టుకున్న వారందరూ కూడా అడుగుతున్నారు కాబట్టి నేను ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. మీరు అందరూ కూడా ముందుగా చెక్ చేసి పెట్టుకోండి. మీ పెన్షన్ కనుక అప్రూవల్ అయితే మాత్రం ఇబ్బంది ఏం లేదు. ఒకవేళ రిజెక్ట్ అయితే మాత్రం ఖచ్చితంగా దానికి సంబంధించిన అధికారిని ఒకసారి కలిసి మీరు పెన్షన్ అనేది అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ప్రస్తుతానికి సైట్ అయితే ఓపెన్ కాలేదు, కానీ మీరు ముందుగా ఈ చెక్ చేసి పెట్టుకున్నట్లయితే ఫ్యూచర్లో మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మనకి కూటమి ప్రభుత్వం అయితే 50 ఏళ్ళకే పెన్షన్ అనేది తీసుకొస్తామని చెప్పిన హామీ అయితే ఉంది కాబట్టి ఏదైతే ఉందో దాన్ని అమలు చేసే అవకాశం అయితే ఉంది. కాబట్టి మీరు ఎస్సీలు, ఎస్టీ, బీసీ, మైనారిటీకి సంబంధించిన వారైతే 50 సంవత్సరాలకే పెన్షన్ పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. అంటే మీరు గతంలో 60 సంవత్సరాలకి పెన్షన్ అప్లికేషన్ పెట్టుకొని ఉండి ఇప్పుడు అప్రూవల్ అయితే ఇబ్బంది లేదు. ఒకవేళ రిజెక్ట్ అయితే మాత్రం మీకు 50 సంవత్సరాలకే పెన్షన్ అనేది అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ముందుగా అయితే చెక్ చేసుకుంటారని తెలియజేస్తున్నాను. అలాగే రిజెక్ట్ అయితే మాత్రం ఖచ్చితంగా సైట్ ఓపెన్ అయ్యేంత వరకు అయితే వేచి ఉండండి. ఎందుకంటే త్వరలోనే ప్రభుత్వం అయితే సైట్ అనేది ఓపెన్ చేయబోతుంది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా మన ఛానల్ ఖచ్చితంగా అందిస్తాం. కాబట్టి చాలామంది పెన్షన్స్ అయితే రిజెక్ట్ అయ్యాయి. చాలామంది పెన్షన్స్ పెట్టుకున్నప్పటికీ కూడా అవన్నీ కూడా రిజెక్ట్ అయ్యాయి. కాబట్టి మీరు ఖచ్చితంగా మళ్ళీ అప్లై చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ విధంగా నేను చెప్పిన విధంగా ఈ వీడియోలో ఏ విధంగా అయితే నేను చెప్పానో ఆ విధంగా మీరు ఒకసారి పెన్షన్ స్టేటస్ అని చెక్ చేసుకొని మీరైతే రెడీగా ఉండండి. ఒకవేళ రిజెక్ట్ అయితే మళ్ళీ పెన్షన్ అప్లై చేసుకోవడానికి మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. నేను ఖచ్చితంగా ఆ పెన్షన్ సైట్ అనేది ఓపెన్ అవ్వగానే మన ఛానల్ అప్లోడ్ చేస్తాం. కాబట్టి మీరు అందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. పెన్షన్ సంబంధించిన ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. మీరు ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మనకి వెంటనే మన ఛానల్ అప్లోడ్ చేస్తాం. కాబట్టి మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్లో ఉంచుకోండి. నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా సరే మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం వల్ల మీరు వెంటనే ఈ స్కీమ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలుసుకొని మీరు ఆ పథకానికి సంబంధించిన అప్లికేషన్ అనేది కూడా పూర్తి చేసుకోవచ్చు. కాబట్టి ఇన్ఫర్మేషన్ నచ్చితే ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి.
కొత్తగా చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్కరికైతే షేర్ చేయండి. ఎందుకంటే మీకు ఇన్ఫర్మేషన్ అవసరం లేకపోవచ్చు, అవసరమయ్యే వారికి ఖచ్చితంగా అవసరం అవుతుంది. కాబట్టి మీ ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఖచ్చితంగా వీడియోకి అయితే లైక్ చేయండి. చాలా మందికి ఈ ఇన్ఫర్మేషన్ అనేది రికమెండ్ అవుతుంది. దాని ద్వారా వాళ్ళు ఆ స్టేటస్ అనేది చెక్ చేసుకొని పెన్షన్కి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. కాబట్టి ఇన్ఫర్మేషన్ అయితే ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. Thank you.